Hi friends, welcome to Nishi Vlogs. ఈరోజు నేను చెప్పే కథ పేరు బీర్బల్ ఊహ. అక్బర్ బీర్బల్ కథలు భలే తమాషాగా ఉంటాయి. ఈ కథలో కూడా బీర్బల్ తన తెలివితేటలను ఎలా ప్రదర్శించాడో తెలుసుకుందాం. ఒకరోజు అక్బర్ మరియు బీర్బల్ రాజ ఉద్యానవనంలో షికారు చేస్తున్నప్పుడు అక్బర్ చెట్టుపై కాకుల గుంపును చూశాడు. బీర్బల్, రాజ్యంలో ఎన్ని కాకులు ఉన్నాయో అని ఆశ్చర్యపోతూ అడిగాడు అక్బర్. మన రాజ్యంలో 95,463 కాకులు ఉన్నాయి మహారాజా అన్నాడు బీర్బల్. అక్బర్ బీర్బల్ వైపు ఆశ్చర్యంగా చూస్తున్నాడు. నీకు ఎలా తెలుసు అని అడిగాడు అక్బర్. మీ ఘనత నాకు చాలా ఖచ్చితంగా తెలుసు. మీరు కాకులను లెక్కించవచ్చు కావాలంటే, నేను చెప్పింది అబద్ధమో నిజమో తెలుసుకోవడానికి అని బీర్బల్ నమ్మకంగా చెప్పాడు. కాకులు తక్కువగా ఉంటే ఏమి చేయాలి అని అక్బర్ సందేహంగా అడిగాడు. జహాపన, అంటే కాకులు పొరుగు రాజ్యాలలోని తమ బంధువులను కలవడానికి వెళ్ళాయని అర్థం. అయితే బీర్బల్, మీరు చెప్పిన సంఖ్య కంటే ఎక్కువ కాకులు ఉంటే? అలా అయితే ఇతర రాజ్యాల నుండి కాకులు మన రాజ్యంలో ఉన్న వాటి బంధువులను చూడటానికి వచ్చాయి అని అర్థం. బీర్బల్ యొక్క సమాధానానికి అక్బర్కు నవ్వు ఆగకుండా వస్తుంది.